నమస్తే, welcome to fast news. నేను యాంకర్ రచన. న్యూస్ అప్డేట్ చూద్దాం. ఘనంగా దివంగత మహానేత YS రాజశేఖర్ రెడ్డి గారి జయంతి వేడుకలు. అభివృద్ధి సంక్షేమ పథకాల ప్రదాత వైఎస్ఆర్ అభివృద్ధికి నడకలు నేర్పిన నేత. ఇక మీ బాటలోనే నడిచి మీ ఆశయాలను నెరవేరుస్తాం. మహానేత వైఎస్ఆర్ 76వ జయంతి వేడుకల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంతకల్ పట్టణం నాయకులు అభివృద్ధి సంక్షేమ పథకాల ప్రదాత దివంగత ముఖ్యమంత్రి YS రాజశేఖర్ రెడ్డి గారు అలాగే 76వ జయంతి సందర్భంగా గుంతకల్ పట్టణంలో నిర్వహించిన వైఎస్ఆర్ జయంతి వేడుకల్లో గుంతకల్ మాజీ ఎమ్మెల్యే why Venkatarami Reddy గారు, మున్సిపల్ చైర్మన్ శ్రీమతి ఎన్ భవానీ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంతకల్ నియోజకవర్గం యువ నాయకుడు ఎన్ గాదిలింగేశ్వర బాబు అన్నగారు, వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అలాగే అనంతపురం జిల్లా ఉపాధ్యక్షురాలు శ్రీమతి నైరుతి గారు, వైఎస్ఆర్సీపీ జిల్లా మున్సిపల్ వింగ్ అధ్యక్షులు బి సుంకప్ప గారు, పట్టణ వార్డు కౌన్సిలర్లు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మండల నాయకులు పాల్గొన్నారు. ఇక గుంతకల్ పట్టణంలోని పాత బస్టాండ్ ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి ఎన్ గాంధీలింగేశ్వర బాబు అన్నగారు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎన్ గాదిలింగేశ్వర బాబు మాట్లాడుతూ వైఎస్ఆర్ హయాంలో అభివృద్ధి పరుగులు పెట్టిందన్నారు. ఆరోగ్యశ్రీ 108, 104 అర్హులందరికీ ఇల్లు, ఉచిత విద్యుత్, రుణమాఫీ, ఫీజు రియంబర్స్మెంట్ తదితర ఎన్నో పథకాలను ప్రవేశపెట్టి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారన్నారు. పేదలకు దేవుడిలాగా నిలిచి అపార భగీరథుడుగా మహానేత వైఎస్ఆర్ పేరొందారన్నారు. ఇక ప్రతి ఒక్కరూ స్మరించుకుంటున్న మహానాయకుడు వైఎస్ఆర్ అని కూడా తెలిపారు. సంక్షేమానికి పెట్టిన పేరు వైఎస్ఆర్ అని, రైతుల, విద్యార్థుల, బడుగు బలహీన వర్గాల, మైనారిటీల సంక్షేమం కోసం ఆలోచించి ప్రతి ఒక్కరికి అండగా నిలిచారన్నారు. ఇక రైతును రాజు చేసింది వైఎస్ఆర్ అని తెలిపారు. మహానేత ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు దేశానికి ఆదర్శంగా నిలిచాయన్నారు. వైఎస్ఆర్ పాలన స్వర్ణయుగంగా సాగిందన్నారు. వారి హయాంలో రాష్ట్రంలో ఎక్కడా పూరి గుడిసె లేకుండా అర్హులందరికీ పక్క భవనాలు ఇచ్చి దేశానికి ఆదర్శంగా నిలిచారన్నారు. వైఎస్ఆర్ బాటలోనే ప్రయాణించి వారి ఆశయాలను సాధిస్తామన్నారు. జోహార్ వైఎస్ఆర్, వైఎస్ఆర్ జోహార్ అంటూ పెద్ద ఎత్తున కార్యకర్తలు నినాదించారు.
కేవలం ఒక ఇళ్లకు సంబంధించింది అయితేనేంటి, అలాగే ఒక పెన్షన్ సంబంధించింది అయితే అవి కూడా అరకొరగా వచ్చే జనాలకు అందేవి. అదే రాజశేఖర రెడ్డి గారు రాకమునుపు ఒక పెన్షన్ ఇవ్వాలన్నా, లేకపోతే పల్లెల్లో కానీ టౌన్లో కానీ నిరుపేదలకు గృహాలు ఇవ్వాలన్నా కూడా చాలా కష్టమైన పరిస్థితులు ఉండేవి. అప్పట్లో మనం చూసాము, పెన్షన్ ఒక గ్రామానికి సంబంధించి ఏవో 5 10 పెన్షన్స్ వచ్చాయి. ఒక కొత్త పెన్షన్ ఇవ్వాలంటే ఎవరైనా అదే గ్రామంలో ఎవరైనా చనిపోతే తప్ప మరొక వ్యక్తికి అవకాశం వచ్చేది కాదు. అటువంటి దీనమైన పరిస్థితులు ఉండేవి అప్పట్లో, దీనమైన పరిస్థితులు ఉండేవి. కానీ అప్పట్లో మన రాజశేఖర రెడ్డి గారు జనంలోకి వచ్చి మొట్టమొదటిసారిగా మన ఇండియాలోనే ఎవరు చేయలేటువంటి పాదయాత్ర అనే ఒక ప్రోగ్రాం చేసి జనాల్లోకి వెళ్ళి జనాలకు ఉన్నటువంటి కష్టాలను తెలుసుకొని ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాలని, కొత్త కొత్త సంక్షేమ కార్యక్రమాలని విద్యకు సంబంధించిన అయితే ఏమి, వైద్యకు సంబంధించి ప్రతి ఒక్క రంగంలోనూ కొత్త విషయాలను తీసుకొని వచ్చి జనంలోకి రావడం జరిగింది. ఆ సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే రాజశేఖర రెడ్డి గారు అప్పట్లో ప్రవేశపెట్టారో అవే సంక్షేమ కార్యక్రమాలు ఇప్పుడు మన పక్క రాష్ట్రాలైనటువంటి కర్ణాటకలో అయితే, తమిళనాడులో అయితే ప్రతి రాష్ట్రంలో కూడా ఈ రోజు ఫాలో అవడం జరుగుతుంది. ఈ రోజు మనం చూస్తున్నాం, ఈవెన్ టీడీపీ వాళ్ళు కూడా మన రాజశేఖర రెడ్డి గారు ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టారో దానిలకు నేమ్స్ చేంజ్ చేసి వాళ్ళు అవే సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు తప్ప వాళ్ళకు కొత్తగా ఎటువంటి ఆలోచనలు రావటం లేదు. కాబట్టి ఇప్పుడే కాదు, ఎప్పటికీ ఎప్పుడు కూడా జనం మేలు కోరి జనం కోసం సంక్షేమ కార్యక్రమాలు తీసుకొని వచ్చి వాళ్ళకు విద్యలో అయితేనేంటి, హెల్త్ పరంగా అయితే ప్రతి ఒక్క విషయంలోనూ జనం కోసం మేలు కోరిన ఏకైక వ్యక్తి ఎవరైతే ఉన్నారంటే అది కేవలం రాజశేఖర రెడ్డి గారు. ఇప్పుడు వాళ్ళ తనయుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అని మరొకసారి మీకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you. కేవలం ఒక ఇళ్లకు సంబంధించింది అయితేనేంటి, అలాగే ఒక పెన్షన్ సంబంధించింది అయితే అవి కూడా అరకొరగా వచ్చే జనాలకు అందేవి. అదే రాజశేఖర రెడ్డి గారు రాకమునుపు ఒక పెన్షన్ ఇవ్వాలన్నా, లేకపోతే పల్లెల్లో కానీ టౌన్లో కానీ నిరుపేదలకు గృహాలు ఇవ్వాలన్నా కూడా చాలా కష్టమైన పరిస్థితులు ఉండేవి. అప్పట్లో మనం చూసాము, పెన్షన్ ఒక గ్రామానికి సంబంధించి ఏవో 5 10 పెన్షన్స్ వచ్చాయి. ఒక కొత్త పెన్షన్ ఇవ్వాలంటే ఎవరైనా అదే గ్రామంలో ఎవరైనా చనిపోతే తప్ప మరొక వ్యక్తికి అవకాశం వచ్చేది కాదు. అటువంటి దీనమైన పరిస్థితులు ఉండేవి అప్పట్లో, దీనమైన పరిస్థితులు ఉండేవి. కానీ అప్పట్లో మన రాజశేఖర రెడ్డి గారు జనంలోకి వచ్చి మొట్టమొదటిసారిగా మన ఇండియాలోనే ఎవరు చేయలేటువంటి పాదయాత్ర అనే ఒక ప్రోగ్రాం చేసి జనాల్లోకి వెళ్ళి జనాలకు ఉన్నటువంటి కష్టాలను తెలుసుకొని ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాలని, కొత్త కొత్త సంక్షేమ కార్యక్రమాలని విద్యకు సంబంధించిన అయితే ఏమి, వైద్యకు సంబంధించి ప్రతి ఒక్క రంగంలోనూ కొత్త విషయాలను తీసుకొని వచ్చి జనంలోకి రావడం జరిగింది. ఆ సంక్షేమ కార్యక్రమాలు ఏవైతే రాజశేఖర రెడ్డి గారు అప్పట్లో ప్రవేశపెట్టారో అవే సంక్షేమ కార్యక్రమాలు ఇప్పుడు మన పక్క రాష్ట్రాలైనటువంటి కర్ణాటకలో అయితే, తమిళనాడులో అయితే ప్రతి రాష్ట్రంలో కూడా ఈ రోజు ఫాలో అవడం జరుగుతుంది. ఈ రోజు మనం చూస్తున్నాం, ఈవెన్ టీడీపీ వాళ్ళు కూడా మన రాజశేఖర రెడ్డి గారు ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టారో దానిలకు నేమ్స్ చేంజ్ చేసి వాళ్ళు అవే సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు తప్ప వాళ్ళకు కొత్తగా ఎటువంటి ఆలోచనలు రావటం లేదు. కాబట్టి ఇప్పుడే కాదు, ఎప్పటికీ ఎప్పుడు కూడా జనం మేలు కోరి జనం కోసం సంక్షేమ కార్యక్రమాలు తీసుకొని వచ్చి వాళ్ళకు వైద్యుల విద్యలో అయితేనేంటి, హెల్త్ పరంగా అయితే ప్రతి ఒక్క విషయంలోనూ జనం కోసం మేలు కోరిన ఏకైక వ్యక్తి ఎవరైతే ఉన్నారంటే అది కేవలం రాజశేఖర రెడ్డి గారు. ఇప్పుడు వాళ్ళ తనయుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అని మరొకసారి మీకు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. Thank you.